నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మన హక్కులు తెలుసుకొని సాధించుకోవాలి. మన హక్కుల కోసం మనమే పోరాడాలి. ఎండి షబీర్. జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగిన ముస్లిం మైనార్టీ హక్కుల అవగాహన సదస్సులో హాజరైన నాయకులు, మేధావులు, ప్రజా సంఘాలు ముఖ్య అతిథులుగా హాజరైన MLC Aamir Ali Khan గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహేర్ బిన్ హందన్, కోరుట్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్రావు గారు, జువ్వాడి కృష్ణారావు గారు, మజార్ మౌలానా ఇల్యాస్ ఖాన్, షేక్ హుసేన్ మరేందరో సామాజిక కార్యకర్తలు పాల్గొని ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్ర సంచార ముస్లిం తెగల సంఘం ఫౌండర్ మరియు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి షబీర్ మాట్లాడుతూ మైనార్టీ హక్కుల అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన తాజ్ ముజాహిద్లకు కృతజ్ఞతలు. నేడు సమాజంలో ఎవరి హక్కులు వారు తెలుసుకోవాలి. మైనార్టీల్లో అతి వెనకబాటులో ఉన్న సంచార ముస్లిం హక్కులు సాధించాలంటే మొదటి అవగాహన కలిగి ఉండాలి. సంచార ముస్లిం మన హక్కులు ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే పోరాటాలు చేసి హక్కులు రక్షించుకోవచ్చు. మైనార్టీల్లో వెనుకబడ్డ సంచార ముస్లిం రిజర్వేషన్లపైన పార్టీలు, నాయకులు రాజకీయాలు చేయటం దురదృష్టకరం. ఒకరు 4% అని మరొకరు 12% అంటే మరొక పార్టీ ఇవి మతపరం కాబట్టి రిజర్వేషన్లు తీసేయాలి అంటున్నారు. వాస్తవానికి ఈ రిజర్వేషన్లు ముస్లింలలో ఎస్సీ ఎస్టీల కంటే కూడా వెనుకబడ్డారని ఎన్నో కమిటీలు, కమిషన్లు నివేదించటం వల్ల 1960లో విజయభాస్కర్ రెడ్డి గారు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిరుపేదలకు రిజర్వేషన్లు కల్పించారు. మనకు న్యాయపరంగా లభించిన హక్కులు తెలుసుకుని సాధించుకోవాలని, మరెవరో వచ్చి మన హక్కుల కోసం పోరాటాలు చేయరు అని సంచార ముస్లింలను ఉద్దేశించి అన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ను స్మరించుకున్నారు. వారు సంచార ముస్లింల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న మహానాయకుడు వైఎస్ఆర్ గారు ముస్లింలలో ఉన్న 14 సంచార ముస్లిం తెగలను బీసీఈలో పెట్టి 4% రిజర్వేషన్లు అమలు చేయటం జరిగింది. న్యాయపరమైన చిక్కులు తొలగించి మరింతగా పెంచే అవసరం ఉందని అన్నారు. ఈ సదస్సులో తెలంగాణ రాష్ట్ర సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేర్ అలీ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి షబీర్ గారు, కోశాధికారి ఎండి షాదుల్లా, జగిత్యాల జిల్లా అధ్యక్షులు షేక్ ఇబ్రహీం కరీం గారు, కరీంనగర్ జిల్లా షేక్ ఇబ్రహీం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఎండి దావూద్, సిరిసిల్ల ఉపాధ్యక్షులు ఎండి హైదర్, ఎండి ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
ముస్లింలని కొన్ని తెగలని కొన్ని తెగలు వీళ్ళు మోస్ట్ బ్యాక్వర్డ్ ఉన్నారు కాబట్టి వీళ్ళు రిజర్వేషన్ ఇవ్వాలని ఓ సర్కులర్ చేసింది 1960లో. ఆ తర్వాత విధాలుగా చంద్రబాబు వచ్చిన తర్వాత వచ్చిన పాదయాత్రలో ఒక వరం ఇచ్చింది. ఏమని? మైనారిటీలో ఉన్న పేద ముస్లింలకు నేను 4-5% రిజర్వేషన్ ఇస్తా అని రాష్ట్రంగా మీరు యాభై అధికారంలో వచ్చిన రోజుల్లో మైనారిటీలకు BCE group ఒకటి క్రియేట్ చేసి అందులో 14 తెగలు ఉన్నాయి. ఆ 14 తెగలకు ప్రత్యేకంగా 5 ఇవ్వాలంటే దాన్ని ఏమైందంటే సుప్రీంకోర్టులో ఏముంది, 50% సీలింగ్, 50% రిజర్వేషన్ దాటకూడదు, 51 అయింది. కాబట్టి అప్పుడు ఏం చేసారు, దీన్ని రద్దు కోర్టులో కానీ చెల్లలేదు. కాబట్టి మళ్ళా తిరిగి దాన్ని సవరించి 4% తగ్గించారు, 1% తీసేసి 4%. ఈ 14 తెగలకు ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా వెనుకబడ్డారు కాబట్టి వీళ్ళకు కావాలా అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్ ఇచ్చింది. ఏంది ఇచ్చిన తర్వాత ఆ 14 తెగలకు 56లో సర్క్యులర్ జారీ అయిన తర్వాత ఇప్పటి వరకు ఆ 14 తెగలకు మా ముస్లిం సమాజంలో అవగాహన కాంగ్రెస్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాయకులు క్లారిఫై చేస్తారు. ఈ 14 తెగలు ఏంటి? మేమే నేను చెప్పేది ఒక్కటే, ఒక్క నిమిషం. కోసం అన్నప్పుడు మా అసలు ఈ 4% 12% కేసీఆర్ 15 12% అని ఆడుకున్నాడు. తర్వాత కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి 4 ఇచ్చిండు. తర్వాత ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. కానీ అది ఎవరికి ఇవ్వాలి? ఎవరు హక్కుదారులు? ఇది ఫస్ట్. ఇలా ఏంటంటే 14 తెగలు ఉన్నాయి. ఫస్ట్ ఈ జీవో నంబర్ 3 14 ఆగస్టు 2014 నాటి దీని అచ్చుకట్ల సాయం, అత్తర్ సాయం, సాయం, గారడి గారడి చేశారు, గుడ్డే సాయం, ఖురేషి సాయం, తుర్కకాష, ఇలా 14 తెగలు ఉన్నాయి. ధోబి ముస్లిం, ఖజా ముస్లిం అని 14 తెగలు. వీళ్ళ కోసమని సపరేట్గా 4% రిజర్వేషన్ ఇస్తే ఇప్పటికీ చూడండి ఆ మా రిజర్వేషన్ మా దాకా చేరడం లేదు. కాబట్టి పోయినసారి కూడా మేము రేవంత్ రెడ్డి గారికి కరీంనగర్ అడిగినప్పుడు ఏం చేశారంటే వాళ్ళు మా ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అన్ని నెరవేరుస్తారని ఆ హామీ ఇచ్చింది.
మేనిఫెస్టో కూడా మా కార్పొరేషన్ అంటే మైనార్టీ కార్పొరేషన్ అనేది ఓ మైనార్టీ కార్పొరేషన్ మైనార్టీ కాదు. ఎట్లా అంటే ఇప్పుడు మైనార్టీలో 5, 6 మతాలు ఉన్నారు. ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఇంకా క్రిస్టియన్. ఇంతమందిగా మళ్ళీ ముస్లింలలో మేము బ్యాక్వర్డ్ 14 తెగలు. కాబట్టి మా 14కు సపరేట్గా కార్పొరేషన్ చేసి ప్రతి ఏటా 1000 కోట్లు కేటాయించాలనేది మేము కోరినాం. అప్పుడు మేనిఫెస్టోలో కూడా
5% लगाए तो 51% होता बोल के राजशेखर रेड्डी साहब जब कांग्रेस हुकूमत में थे 4% दिए। आज ये 4% में रिजर्वेशन में माइनॉरिटी लोग बहुत बड़े डॉक्टर बने, बड़े एजुकेशन लेके फॉरेन कंट्रीज में इंजीनियर बन गए। सिर्फ 4% में उन लोग उसमें फिट हुआ बोल के बहुत बड़े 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 नौकरियों में है बोले तो वो कांग्रेस हुकूमत में आपको जो 4% दिए सो। तो अभी थोड़े मजहर मौलाना साहब बोले दो तीन चीज़ा बोले, उसे बहुत लोगों का क्या परेशानियां दूर होते। एक तो सर्टिफिकेट, मैरिज सर्टिफिकेट बोले।
इंशाअल्लाह ऐसे माइनॉरिटी ऑर्गेनाइजेशंस के फंक्शन हुए सो होती अपन बोल लेते, इसके बाद निकलने के बाद भूल जाते हैं। मैं ये दर्द से बोल रहा हूँ ये बात, क्योंकि जिम्मेदारी यहाँ पर है वालों की सबकी जिम्मेदारी होती है। वो जिम्मेदारी का अपन समझ कर अगर आगे बढ़ने की कोशिश करें तो इंशाअल्लाह बिल्कुल उर्दू की तरक्की होगी।
హక్కులు ఎవరికి ఇస్తారు? ఎవరైతే వెనుకబడ్డారో వాళ్ళకు ఒక సహాయం కోసం ఒక మార్గం చూపడానికి ఒక హక్కు ఇస్తారు. ఈ ఒక సపోర్ట్ ఇచ్చినాడు. అట్లా 1960లో మన కోట్ల విజయ భాస్కర్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు బీసీ బ్యాక్వర్డ్ ముస్లిం అని కొన్ని తెగలను అని కొంచెం పేరు, కొన్ని తెగలను సెలెక్ట్ చేసి వీళ్ళు మోస్ట్ బ్యాక్వర్డ్ ఉన్నారు కాబట్టి వీళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాలని ఓ సర్క్యులర్ జారీ చేశారు 1960 కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ తర్వాత పలు విధాలుగా కమిటీ చేసి మన చంద్రబాబు వచ్చిన తర్వాత కూడా ఆ కమిటీ రిపోర్ట్ బహిర్గతం చేయకుండా దాన్ని అట్లా తప్పు పెట్టి 10 ఏళ్ళు గడిచిపోయి పక్కకు పెట్టేసి, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పాదయాత్రలో ఓ మైనార్టీలకు ఒక వరం ఇచ్చి, ఏమని, మైనార్టీలో ఉన్న పేద ముస్లింలకు నేను 4-5% రిజర్వేషన్ ఇస్తానని రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హామీ ఇచ్చారు. 56 రోజులు సర్క్యులర్ జారీ చేసి అధికారంలో వచ్చిన 56 రోజుల్లో మైనార్టీలకు BCE group అని ఒకటి క్రియేట్ చేసి అందులో 14 తెగలు ఉంది. ఆ 14 తెగలకు ప్రత్యేకంగా 5% ఇవ్వాలంటే దాన్ని ఏమైందంటే సుప్రీంకోర్టు ఏముంది, 50% సీలింగ్ 50% రిజర్వేషన్ దాటకూడదు, 51 అయింది. కాబట్టి అప్పుడు ఏం చేసిర్రు, దీన్ని రద్దు చేసి కోర్టులో దాన్ని చెల్లలేదు. కాబట్టి దాన్ని మళ్ళా తిరిగి దాన్ని సవరించి 4% తగ్గించి 1% తీసేసి 4% ఈ 14 తెగలకు ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా వెనుకబడ్డారు కాబట్టి వీళ్ళకు ఆదుకోవాలా అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇచ్చింది. ఓకే, ఏది ఇచ్చిన తర్వాత ఆ 14 తెగలకు 56లో సర్క్యులర్ జారీ అయిన తర్వాత ఇప్పటి వరకు ఆ 14 తెగల గురించి మా ముస్లిం సమాజంలో కూడా అవగాహన లేదు. మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాయకులు కూడా దాని మీద అవగాహన లేదు. క్లారిఫై చేస్తారు. ఈ 14 తెగలు ఏంటి, నేను చెప్పేది కాదు,
टाइम हो बहुत टाइम हो।
ఇది అవగాహన కోసం అన్నట్టు అది 4% 12% కేసీఆర్ 15 12% అని ఆడుకున్నాడు. తర్వాత కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి 4 ఇచ్చిండు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.